నమస్తే అండి, welcome to Vahini all in one channel. నేను మీ వాహిని. ఇంకా ఈ వీడియో వచ్చేసి లాస్ట్ సండే రోజు ఫుల్ వ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంది. 2 డేస్ బ్యాక్ కూడా బాగా వర్షం పడిందండి. అందుకని ఇలా చేలు నీళ్ళొచ్చి మొత్తం మునిగిపోయిందండి. నాట్లు వేశారన్నాను కదా, చూడండి ఎలా ఉందో. ఇంకా ఈ వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. లాస్ట్ వరకు చూసి నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా రోజు సండే కదండి, టిఫిన్ అయిపోయిన తర్వాత బజార్కి వెళ్ళి స్పెషల్గా ఫిష్ తీసుకొచ్చారండి. వీటిని మేము చైనా కొరకలని అంటాము. వీటికి ఒకటే ముళ్ళు ఉంటుందండి, తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఫ్రైకి అయితే ఇంకా బాగుంటాయండి. ఇంకా వీటిని ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని కట్ చేసుకొని ఉప్పు, నిమ్మరసం, పసుపు కలిపి పెట్టేసి మ్యాగ్నేట్ చేయడానికి పెట్టేశానండి. ఇంకా ఒక పక్క పచ్చిమిర్చి ఇంకా మసాలా ఫ్రై చేసుకుంటున్నానండి.
ఏం కూర చేస్తున్నావమ్మా?
నేను చేపల కూర వండుతున్నాను, నువ్వేం చేస్తున్నావు?
నేనా రాసుకుంటున్నా.
ఏం రాస్తున్నావు?
తెలుగు అలా.
తెలుగు అలా? నేను గుణింతాలు రాయమన్నాను కదా.
అలా గుణింతాలు రాస్తా.
సరే గమ్మున రాసుకురా, నేను ఈ లోపల కూర వండేస్తాను.
ఫ్రై చెయ్యి.
ఆ?
ఫ్రై చెయ్యి.
ఫ్రై చేయనా? ఈరోజు టైం లేదు ఫ్రై చేయడానికి.
అయితే ఈరోజు తోష్నిక వర్షం పడుతుందని బజార్కి అయితే వెళ్ళలేదండి. ఏం తెచ్చారో తనకు తెలియదు, అందుకని ఏం చేస్తున్నావా అని అడిగిందండి వచ్చి. అయితే నేను వీడియో తీస్తున్నానని కొంచెం టోన్ మార్చిందండి. ఫ్రై చేస్తున్నావా అని అడుగుతుంది కదండి. ఈ ఫిష్ ఎప్పుడు తెచ్చినా ఫ్రై చేస్తానండి నేను తనకి. అంటే తను కూర కన్నా కూడా ఫ్రై బాగా ఇష్టంగా తింటుందని. ఇంక ఈసారి కుదరదనేసి ఇలా కూర చేసేసుకున్నానండి. మసాలాలు ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు పులుపు వేసి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత చేప ముక్కలు వేసుకుంటున్నానండి. ఇలా ఒక అరగంట మగ్గిన తర్వాత కూర అయితే రెడీ అయిపోతుందండి. ఇందాక టైం లేదన్నాను కదండి, ఇలా కరివేపాకు చిప్స్ చేద్దామని స్నాక్స్ కోసమని ప్లాన్ చేసుకున్నానండి. అంటే ఈరోజు సండే కదండి, మండే నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుందండి. స్నాక్స్ బాక్స్లోకి ఇంకా కరివేపాకు చిప్స్ చేద్దామని అనుకున్నానండి. కరివేపాకుతో పాటు ఒక క్యారెట్ కూడా తురిమి తీసుకున్నాను. హెల్త్కి మంచిది, కొంచెం టేస్ట్ కూడా డిఫరెన్స్ ఉంటుందండి. పిండి కలిపి పెట్టిన తర్వాత కొంచెం పక్కన పెట్టి నానబెట్టుకుంటాం కదండి. అలా పెడితే నేను తోష్నిక చూడండి ఎలా చేస్తుందో పిండితోటి. <laughs> ఫోర్క్తో కట్ చేసిందండి అవి, ఫోర్క్తో కాదు ఇలా నైఫ్తో కట్ చేసుకుంటే ఇలా వస్తాయి అని చూపిస్తున్నానండి. ఈ స్నాక్స్ ఫుల్ రెసిపీ కావాలంటే నా ఛానల్లో ఉంది చూడండి. ఇంకా తోష్నిక అయితే కట్ చేసినవన్నీ అలా ప్లేట్లో పెడుతుందండి.
ఇంకా స్నాక్స్ వేయడం అయిపోయిన తర్వాత లంచ్ కూడా చేసేసామండి. మధ్యాహ్నం కూడా ఇంకా వర్షం అలా పడుతూనే ఉంది చూడండి. అయితే ఆ రోజు అనుకోకుండా ఇంకొక స్నాక్స్ రెసిపీ చేయవలసి వచ్చిందండి. అయితే ఇంట్లో కొబ్బరికాయలు ఉన్నాయండి, అవి వేస్ట్ అయిపోతున్నాయని ఇలా కొబ్బరి నౌస్ చేసేసుకొని అదే కొబ్బరి బెల్లం కలిపేసి ఉండలు చేసి పెట్టేసుకుందాంలే అనుకున్నాం కొబ్బరి ఉండల కింద. అయితే అందులో నువ్వులు పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఇంకా హెల్త్కి కూడా మంచిదని నువ్వులు ఫ్రై చేసి మిక్సీ పట్టేసి పొడి వేసుకున్నానండి. కాకుండా ఇలా గచ్చికాయలు చేసేద్దామా అనేసి కొబ్బరి నౌజ్ ఎలాగో ఉంది కదా అని చపాతీ పిండి కలిపేసి ఇంకా ఇలా గచ్చికాయలు వేయడం అయితే స్టార్ట్ చేసామండి. అయితే తినడమే తప్ప ప్రిపేర్ చేయడం ఎప్పుడూ చూడలేదండి తోష్నిక. అందుకని ఇంత ఈజీనా కజ్జికాయలు చేయడం అని అడుగుతుందండి చూసి చేయడం చూసి. ఇదిగోండి ఇంకా ఇలా అయితే కజ్జికాయలు అయితే చేసేసుకున్నాము. లాస్ట్ కొంచెం చపాతీ పిండి మిగిలితే మధ్యలో ఉంది చూసారు, దాన్ని ఏమంటారో గుర్తులేదండి, మర్చిపోయాను. సో అవి కొంచెం పిండి మిగిలితే అలా చేసేసుకున్నా. ఇవేనండి ఫైనల్గా మా కజ్జికాయలు.
ఎలా ఉంది తోషిని చేపల కూర?
అయితే ఆ రోజు అనుకోకుండా పాలు కూడా విరిగిపోయాయండి. ఇక వేస్ట్ చేయడం ఎందుకులే అనేసి ఇలా ఒక క్లాత్లో వేసి వడకట్టేసి పన్నీర్లా పెట్టేశానండి. దానిపైన మసాలా రాయి పెట్టేస్తే బరువు ఇలా పన్నీర్లా వచ్చింది. ఓపెన్ చేయమంటే మా తోష్నిక చూడండి విరగ్గొట్టేసింది.
ఏ ఇరగొట్టుకో, ఎందుకు ఇరగొట్టేసావు?
నేను ఏం చేయను?
ఓపెన్ చెయ్యి, ఇలా తీయాలి.
అలా తినా.
ఏది?
ఏంటదే?
పన్నీర్.
పన్నీరు.
పన్నీరు.
ఇదిగోండి ఫైనల్ రెసిపీ ఇది. అనుకోకుండా ఈరోజు ఇన్ని రెసిపీస్ అలా అయిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నాకు ఈ వీడియోలో ఏమి నచ్చినాయో ఏమి నచ్చలేదో కామెంట్ చేస్తే నా ఛానల్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి నాకు ఒక అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.